ప్రముఖ నిర్మాత Dil Raju ఇల్లు, కార్యాలయాల్లో ఇన్కమ్ ట్యాక్స్ సోదాలు జరగడం టాలీవుడ్లో సంచలనంగా మారింది. ఈ సోదాలు సినిమా నిర్మాణాలకు సంబంధించిన ఆర్థిక లావాదేవీలపై పరిశీలన చేస్తున్నాయని సమాచారం. దీనిపై Dil Raju భార్య తేజస్విని స్పందిస్తూ, మా ఇళ్లు, కార్యాలయాల్లో IT సోదాలు జరుగుతున్నాయి. ఇంట్లో ఉన్న రికార్డులు అధికారులు పరిశీలించారు. బ్యాంకు లాకర్లను కూడా ఓపెన్ చేసి చూపించాం. అన్ని వివరాలు అందించామని వెల్లడించారు. దీనిపై ఎవరూ ఆందోళన చెందాల్సిన అవసరం లేదు అంటూ ఆమె స్పష్టం చేశారు. Dil Raju పై జరిగిన ఈ సోదాలు టాలీవుడ్ వర్గాల్లో చర్చనీయాంశంగా మారాయి. గతంలోనూ సినిమా పరిశ్రమపై IT అధికారుల దృష్టి పడిన సందర్భాలు ఉన్నప్పటికీ ఈసారి Dil Raju పై జరగడం ప్రత్యేకంగా నిలుస్తోంది. ప్రముఖ నిర్మాత Dil Raju ఇల్లు, కార్యాలయాల్లో ఇన్కమ్ ట్యాక్స్ సోదాలు జరగడం టాలీవుడ్లో సంచలనంగా మారింది. ఈ సోదాలు సినిమా నిర్మాణాలకు సంబంధించిన ఆర్థిక లావాదేవీలపై పరిశీలన చేస్తున్నాయని సమాచారం. దీనిపై Dil Raju భార్య తేజస్విని స్పందిస్తూ, మా ఇళ్లు, కార్యాలయాల్లో IT సోదాలు జరుగుతున్నాయి. ఇంట్లో ఉన్న రికార్డులు అధికారులు పరిశీలించారు. బ్యాంకు లాకర్లను కూడా ఓపెన్ చేసి చూపించాం. అన్ని వివరాలు అందించామని వెల్లడించారు. దీనిపై ఎవరూ ఆందోళన చెందాల్సిన అవసరం లేదు అంటూ ఆమె స్పష్టం చేశారు. Dil Raju పై జరిగిన ఈ సోదాలు టాలీవుడ్ వర్గాల్లో చర్చనీయాంశంగా మారాయి. గతంలోనూ సినిమా పరిశ్రమపై IT అధికారుల దృష్టి పడిన సందర్భాలు ఉన్నప్పటికీ ఈసారి Dil Raju పై జరగడం ప్రత్యేకంగా నిలుస్తోంది.